Indian Revised Version IRV Telugu 2019 వాడుక భాష బైబిల్ నుంచి ఆదికాండము 23వ అధ్యాయం. సారా మరణం, సమాధి. సారా 127 సంవత్సరాలు జీవించింది. కనాను దేశంలో హెబ్రోను అని పిలిచే కిరియాత్ అర్బా అనే ప్రాంతంలో ఆమె మరణించింది. అప్పుడు అబ్రహాము సారా కోసం దుఃఖించడానికి, విలపించడానికి వచ్చాడు. తరువాత అబ్రహాము చనిపోయిన తన భార్య దగ్గర నుండి లేచి హేతు వారసులతో ఇలా మాట్లాడాడు. నేను మీ మధ్య ఒక పరదేశిగాను పరాయివాడిగాను ఉన్నాను. చనిపోయిన నా భార్య నా కళ్ళెదుట ఉంది. చనిపోయిన నా వాళ్ళను పాతిపెట్టడానికి నాకు ఒక శ్మశాన భూమిని సొంతానికి ఇవ్వండి అన్నాడు. దానికి హేతు వారసులు ఇలా అన్నారు, అయ్యా, మేము చెప్పేది వినండి. నువ్వు మా మధ్య ఒక మహారాజులా ఉన్నావు. మా శ్మశాన భూముల్లో అతి శ్రేష్టమైన దాంట్లో చనిపోయిన నీ వాళ్ళను పాతిపెట్టు. చనిపోయిన నీ భార్యను పాతిపెట్టడానికి మాలో ఎవరూ తమ భూమిని నీకివ్వడానికి నిరాకరించరు. అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశ ప్రజలైన హేతు వారసుల ముందు సాగిలపడ్డాడు. చనిపోయిన నా భార్యను పాతిపెట్టే విషయంలో మీరు నాతో ఏకీభవిస్తే నా మాట వినండి. సోహరు కొడుకైన ఎఫ్రోనుతో నా తరపున మాట్లాడండి. అతని పొలం చివరన ఉన్న మక్పేలా గుహను నాకు ఇమ్మని అతనితో మనవి చేయండి. అది నా సొంత శ్మశానంగా ఉండటానికి దాన్ని పూర్తి వెలకు నాకు అమ్మమని చెప్పండి అన్నాడు. ఆ ఎఫ్రోను హేతు సంతతి వారి మధ్యలోనే కూర్చొని ఉన్నాడు. హిత్తీయుడైన ఎఫ్రోను ఆ పట్టణ ద్వారంలో ప్రవేశించే వారందరి ముందు హేతు సంతతి వారు వింటుండగా అబ్రహాముకు ఇలా చెప్పాడు, అయ్యా, అలా కాదు, నేను చెప్పేది వినండి. ఆ పొలాన్ని దానిలో ఉన్న గుహను కూడా మీకిస్తున్నాను. నా ప్రజలందరి సమక్షంలోనే దాన్ని మీకిస్తున్నాను. చనిపోయిన మీ భార్యను పాతిపెట్టడానికి మీకిస్తున్నాను. అప్పుడు అబ్రహాము ఆ దేశపు ప్రజల ముందు సాగిలపడ్డాడు. నీకిష్టమైతే నా మనవి విను. ఆ పొలానికి వెల చెల్లిస్తాను. నా దగ్గర వెల పుచ్చుకో. అప్పుడు నా భార్యను అక్కడ పాతి పెడతాను అని అందరికీ వినపడేలా చెప్పాడు. దానికి ఎఫ్రోను ఇలా జవాబిచ్చాడు, అయ్యా విను, ఆ భూమి వెలగా 400 షెకెళ్ళ వెండి చెల్లిస్తే చాలు. ఆ మాత్రం మొత్తం నీకు నాకు ఎంత? చనిపోయిన నీ భార్యను పాతిపెట్టుకో అన్నాడు. అబ్రాహాము ఎఫ్రోను చెప్పిన మాట విన్నాడు. హేతు కుమారులకు వినబడేలా ఎఫ్రోను చెప్పిన వెలను, అంటే వర్తకుల తూకం ప్రకారం 400 షెకెళ్ళ వెండిని అబ్రాహాము తూచి అతనికి ఇచ్చాడు. ఆ విధంగా మమ్రే పక్కనే ఉన్న మక్పేలాలోని ఎఫ్రోను పొలం, దాంట్లో ఉన్న గుహ, ఆ పొలంలోనూ దాని సరిహద్దుల్లోనూ ఉన్న చెట్లతో సహా, ఆ ఊరి ద్వారంలో ప్రవేశించే వారందరి ముందు హేతు వారసుల సమక్షంలో అబ్రాహాముకు స్వాధీనం అయింది. ఆ తరువాత అబ్రాహాము కనాను దేశంలో హెబ్రోను అని పిలిచే మమ్రే పక్కనే ఉన్న మక్పేలా పొలంలోని గుహలో తన భార్య శారాను పాతిపెట్టాడు. ఆ విధంగా ఆ పొలాన్ని, దాంట్లో ఉన్న గుహని శ్మశానం కోసం అబ్రాహాముకు హేతు సంతతి వారు ఇవ్వడం వల్ల అవి అతని సొంతం అయ్యాయి.